Kanupu chikkullu కోస్తున్నాము. ఆల్రెడీ నిన్న కొన్ని ఉంటే కోసారు, కొన్ని ఊరికి తీసుకెళ్ళడానికి కోస్తారు. ఇవి గింజ బాగుంటాయి అండ్ చిన్న చిన్న చిన్నగా చాలా బాగుంటాయి.
మీకు ఈ గనుపు చిక్కుళ్ళు ఇష్టమా? చాలా బాగుంటాయి కదా. ఉడకబెట్టి మనం ఇగురులాగా చేసుకుంటే టేస్ట్ చాలా కమ్మగా ఉంటుంది. అలాగే టమాటో వేసుకొని కొంచెం మసాలా వేసుకొని చేసుకుంటే చికెన్ కర్రీ కన్నా చాలా బాగుంటాయి ఈ చిక్కుళ్ళు. అక్కడికి వస్తుంది మామయ్య, నేను మా మామయ్య కలిసి వస్తున్నాం అన్నమాట. ఆల్రెడీ కోసేసేసరికి లోపల మిగిలిపోయినవి మాత్రమే ఉన్నాయి. అవి వెతికి వెతికి కోస్తున్నాను. తీగ చూసారా ఎంత అల్లుకుంటుందో. ఇది మనం వదిలేస్తే మనకి ఎంత దూరమైన అల్లుకుపోతుంది అన్నమాట. ఈ చిక్కుడు తీగ చెట్లన్నిటినీ కవర్ చేసేస్తుంది ఈ సీజన్లో చిక్కుడు తీగ మాత్రం. మనం ఆగస్టు నెలలో నాటుకుంటే సరిపోతుంది చిక్కుడు తీగ. చక్కగా ఈ టైంకి మనకి చక్కగా పూత వచ్చి కాపు కాస్తుంది అనమాట బాగా. ఇప్పటి నుంచి మనకి మళ్ళీ జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ వరకు కాస్తుంది. అయితే మనం ఉగాది తర్వాత మాత్రం చిక్కుడు తీగ ఉంచరు, ఎందుకంటే దానికి ఒక కైండ్ ఆఫ్ పురుగులు వస్తాయి, దానివల్ల ఇచ్చింగ్ వస్తుందని చిక్కుడు తీగ తీసేస్తారు మనకి ఉగాది టైంకి. లోపలివి చూడండి ఎంత బాగా ఊరినాయో గింజ, ఎంత బాగున్నాయో కాయలు. నేను బౌల్ కానీ ఏం తీసుకురాలేదు, అందుకని చూడండి ఒళ్ళో వేసుకున్న. చిన్నప్పుడు ఇలానే వేసుకునేవాళ్ళం. దాదాపు హాఫ్ కేజీ కాయల పైనే దొరికాయి. చూసారా ఎంత బాగున్నాయో ఫ్రెష్గా. Thank you for watching. Keep watching Nature Majili. Bye.